జై భవానీ. ఈరోజు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి పాలక మండలి మీటింగ్ సమావేశాన్ని 8వ సమావేశం ఈ రోజున జరుపుకోవడం జరిగింది. అయితే దసరా శరన్నవరాత్రుల్లో జరిగినటువంటి వర్కుల మీద, దసరా శరన్నవరాత్రుల్లో చేసినటువంటి ఏర్పాట్ల మీద, అదేవిధంగా వాటికి సంబంధించి అన్నీ కూడా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎమర్జెన్సీగా అన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు మేము బోర్డులో తీర్మానాలు పెట్టుకుని చేయటం జరిగింది. అదేవిధంగా రేపు భవానీ భక్తులు మాల విరమణ చేసుకోవడానికి వస్తున్నటువంటి భవానీ భక్తులు అందరికీ కూడా దూర ప్రాంతాల నుంచి వస్తూ, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నటువంటి భవానీ భక్తులు 5 లక్షల మంది దాకా కూడా వారు వస్తారు అని చెప్పినని కూడా, ఇంకా ఎక్కువే పై చిలుకు కూడా వస్తారని చెప్పి కూడా అనుకుంటున్నాము. ఎందుకంటే శబరిమలలో కూడా ఈ రోజున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఎక్కువగా సమయం పడుతుంది దర్శనానికి కూడా, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. అదేవిధంగా ముందు ఆలోచనతోటి మేము భక్తులు ఎంతమంది వచ్చినా కానీ, 6 లక్షల మంది వచ్చినా, 7 లక్షల మంది వచ్చినా, ఎంతమంది వచ్చినా కానీ వారికి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు అన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా వారికి కావలసినటువంటి ముఖ్యంగా ఇరుముడి తీసుకోవడానికి వారికి కావలసినటువంటి గురుభవానీలందరినీ కూడా ఒక 300 దాకా కూడా మేము ఏర్పాటు చేసి వారందరూ ఇరుముడి తీసే విధంగా కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా హోమగుండాలు లాస్ట్ టైము 3 హోమగుండాలని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎమర్జెన్సీ హోమగుండం ఒకవేళ భక్తులు ఏమన్నా ఎక్కువగా అధిక సంఖ్యలో వస్తే తొక్కిసలాట కానీ ఇంకా ఇతరత్ర ఏమీ అవ్వకుండా ఉండాలి అని చెప్పి ఇంకొక హోమగుండం, 4వ హోమగుండం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ టైము 15,60,000 లడ్డూలు కూడా అమ్మడం, సేల్ చేయడం జరిగింది. ఈసారి 20 లక్షల లడ్డూల దాకా మేము ప్రిపేరింగ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ టైం 17 లక్షలు ప్రిపేరింగ్ చేయడం జరిగింది. అయితే ఈసారి మేము 20 లక్షలు ప్రిపేర్ చేసి లడ్డూలు భక్తులు ఎక్కడా కూడా ఇబ్బంది కూడా పడకుండా కౌంటర్స్ అన్నీ కూడా తగిన ఏర్పాటు చేసి వారందరినీ కూడా ముందు పైనే మేము టికెట్ లాంటి టోకెన్ పెట్టేసేసి వారు ఎక్కడైనా కానీ ఏ టోకెన్ ఎక్కడైనా ఏ కౌంటర్లో అయినా కానీ తీసుకునే విధంగా కూడా చేపట్టడం జరుగుద్ది. భవానీ భక్తులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా, అదేవిధంగా కేశఖండనశాల వారు తలనీలాలు ఇస్తున్నటువంటి కేశఖండనశాల కూడా ఎక్కడా కూడా వారు ఇబ్బంది పడకుండా వారికి కావలసినటువంటి సీతమ్మ వారి పాదాల దగ్గర కేశఖండనశాల కానీ, అదేవిధంగా భవానీ ఘాట్ దగ్గర కేశఖండనశాల కానీ, ఈ రకంగా అన్నీ అక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లు, అలాగే వారు స్నానం చేయటానికి కూడా ప్రత్యేకంగా షవర్లు కూడా 800 షవర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉచిత ప్రసాదం భవానీలందరికీ కూడా ఉచిత ప్రసాదం, అన్నప్రసాదం. ఇంతకు ముందు మొన్న చూసాం మనం నవరాత్రుల్లో అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చినా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదమే కానీ ఉచిత ప్రసాదాలు కానీ సంతృప్తికరంగా ఏర్పాటు చేసి వారికి అందించి పంపించినటువంటి సందర్భాలన్నీ కూడా మీరు చూశారు. ఈసారి వచ్చే భవానీ భక్తులకి మేము ఉచిత లడ్డు ఒక 20 గ్రాముల లడ్డూను కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలి అని చెప్పనని కూడా అనుకోని తీర్మానం చేసాం. అదే రకంగా నిన్నటి నుంచి కూడా మేము ఆల్రెడీ భక్తులకు కూడా పంచడం చేయటం జరుగుతుంది. ఇంకా అది రెగ్యులర్గా ఉచిత ప్రసాదం అనేది కంటిన్యూగా రన్ అవుతూ ఉండాలి. ప్రతి భక్తుడికి కూడా ఎక్కడా కూడా ఏమి ఇది లేకుండా పొంగలి, కట్టి పొంగలి పెట్టే టైంలో కట్టి పొంగలి, అలాగే పులిహార ప్రసాదం పెట్టేటప్పుడు పులిహార ప్రసాదం, అలాగే ఆ బ్రేక్ టైంలో ఎక్కడన్నా నివేదన టైంలో కానీ ఏమన్నా బ్రేక్ టైంలో వచ్చినా కానీ ఈ లడ్డు ఏర్పాటు చేయాలి అని చెప్పి నేను మా కార్యనిర్వహణ అధికారి గారు, మా బోర్డు సభ్యులందరికీ కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా భవానీ భక్తులు వచ్చేటువంటి వారు అందరూ కూడా అలాగా అండ్ ఆ రూటు క్యూ లైన్స్ అన్నీ కూడా ఉన్నటువంటి సందర్భ ఇదిలో వాటర్ ప్యాకెట్స్ కానీ, ఏర్పాటు చేసినటువంటి వాటర్ ప్యాకెట్స్ కానీ, అలాగే వాష్రూమ్స్ కానీ అన్నీ కూడా అధిక సంఖ్యలో కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకా భవానీ భక్తుల కోసం కొండ చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నటువంటి సందర్భంలో వారందరి కొరకు మేము కొన్ని 14 పాయింట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 14 పాయింట్స్లో కూడా మెడికల్ టీం ఉంటుంది, అలాగే వాటర్ సప్లై చేయడానికి వాటర్ ప్యాకెట్స్, అదేవిధంగా ఇంకా ఏమన్నా ప్రసాదాలు లాంటివి అనేపాటికి ఎలాగో మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాము, భవానీ భక్తులకి పోటీ పడి మరి కూడా అందరూ ప్రసాదాలు పెడుతూ ఉంటారు. ఆ క్రమంలో వాళ్ళందరూ పెట్టుకోవడానికి అవకాశాలు కల్పిస్తున్నాం కాబట్టి టెంపుల్ పరంగా మనం పెట్టాక ఇక్కడ పైన కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా మీరు చూశారు, ఓమ్ని వెహికల్స్ మేము పెట్టినటువంటి 2 ఓమ్ని వెహికల్స్ కూడా ఆల్రెడీ డోనర్ కూడా వచ్చి నిన్న ఇవ్వడం జరిగింది. అవి కూడా మేము ఇంకా రానున్న రోజుల్లో కూడా కొండ దిగువన కనకదుర్గ నగర్ నుంచి ఒక ఓమ్ని వెహికల్, అదేవిధంగా దుర్గాఘాట్ నుంచి కూడా ఒక ఓమ్ని వెహికల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రసాదం తయారీకి నెయ్యి కూడా ఇంతకు ముందు గతంలో ఉన్నటువంటి దానికన్నా కూడా ఇప్పుడు ఇంకా మెరుగుగా ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో మేము నాణ్యతగా ఉండాలి అని చెప్పి విజయ వారిని కూడా మనం తీసుకొని మంచి క్వాలిటీగా ఉండాలి ప్రసాదం ఇంకా అని చెప్పనని తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకా చిన్న చిన్న రిపేర్ వర్క్స్ కానీ, అలాగే ఏసీలో రిపేర్ వర్క్స్ కానీ, అలాగే కంప్యూటర్లు కావాల్సినప్పుడు ఇంకా ఎక్కడైతే అవసరం ఉందో కొనుగోలు చేసుకోవటానికి ఆ టయానికి కావాల్సినటువంటి కంప్యూటర్లు తీసుకోవడం కానీ, అలాగే ప్యాచ్ వర్క్లు, ఘాట్ రోడ్డు ప్యాచ్ వర్క్లు కానీ వాటన్నిటికి కూడా సంబంధించి డిస్కస్ చేసి ఏజెండాలు తీర్మానం చేయడం జరిగింది. అలాగే ప్రొవిజన్స్ కూడా ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ప్రొవిజన్స్ కూడా నాణ్యతగా ఇచ్చేటువంటి వారు ఎవరైనా ఉన్నా కానీ వారందరికి కూడా పబ్లిసిటీ అంటే పేపర్ ప్రకటన ఇంకా పెంచి ఇంకా ఏమన్నా టెండర్స్ దారులు ఇంకా ఎక్కువగా వచ్చే రకంగా కూడా పెట్టాలి అని కూడా ఆలోచన చేసుకోవడం జరిగింది. అలాగే ఇలాగా ఏజెండాలో అంటే దసరా వర్క్లో జరిగినటువంటి అన్ని ఏజెండాలు కూడా ఈ రోజున ఆమోదించుకుంటూ, అలాగే భవానీ భక్తుల కొరకు ఏర్పాటు చేయండి అన్ని కూడా ఆమోదించడం జరిగింది. టెంపుల్కి విచ్చేస్తున్నటువంటి భక్తులందరూ కూడా భవానీలు వారందరూ కూడా లైన్ మార్గంలో కూడా అందరూ భవానీలు వస్తున్నటువంటి క్రమంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వారు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా హోల్డింగ్ ఏరియా దగ్గర నుంచి కూడా ఏర్పాట్లు యథావిధిగా దసరా శరన్నవరాత్రుల్లో ఏ రకంగా అయితే ఏర్పాటు చేసామో అలాగే అక్కడి నుంచి లైన్ మార్గంలో వచ్చే విధంగా, అలాగే కొండ చుట్టూ గిరి ప్రదక్షిణల్లో కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంకా కావలసినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా టెంపుల్ పరంగా టెంపుల్ అభివృద్ధి కొరకు అన్నీ కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. అలాగే మహామండపం 7వ అంతస్తు మేడ పక్కన ఇంకొక బిల్డింగ్ కూడా మొన్న మాస్టర్ ప్లాన్లో కూడా ఉన్నటువంటి ఇంకా కావలసినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా టెంపుల్ పరంగా టెంపుల్ అభివృద్ధి కొరకు అన్నీ కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. అలాగే మహామండపం 7వ అంతస్తు మేడ పక్కన ఇంకొక బిల్డింగ్ కూడా మొన్న మాస్టర్ ప్లాన్లో కూడా ఉన్నటువంటి దాన్ని కూడా అది కూడా ఆమోదించి దాన్ని కూడా కడితే ఎక్కువ విఐపీస్ అంటే ఇంకా రానున్న రోజుల్లో ఒక గవర్నర్ కానీ లేకపోతే ఎవరన్నా ఇంకా వివిఐపీస్ ఎవరన్నా వచ్చినా కానీ అక్కడ ఒక లాంజ్ రూమ్ లాంటిది ఏర్పాటు చేయాలి. అక్కడ వెయిట్ చేసిన తర్వాత దాని నుంచి కూడా వెళ్ళే విధంగా, అలాగే సామాన్య భక్తులు కూడా ఇంకా రానున్న రోజుల్లో సరిపోవట్లేదు కాబట్టి, అలాగే ఇంకా మొత్తం వెల్వెటెడ్ క్యూలైన్స్ అన్నీ ఇటువైపు వస్తాయి కాబట్టి ఆ వచ్చినప్పుడు సరిపోవట్లేదు కాబట్టి ఇంకా 6 లిఫ్ట్లు అటువైపు పెట్టి ఆ బిల్డింగ్ కూడా భక్తులకి సౌకర్యార్థం చేయాలి అని చెప్పనని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఇంకా క్లాక్ రూమ్స్, అలాగే చెప్పుల స్టాండు, ఇవి కూడా మేము పెట్టినటువంటి ఉచిత చెప్పుల స్టాండ్ అది కూడా ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఆ కోర్టు సలహా మేరకు మేము మరలా వెంటర్కి ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకా కావాల్సినటువంటి ఏర్పాట్లు కానీ, అలాగే భవానీ భక్తులు కానీ, అలాగే అమ్మవారి దేవస్థానానికి విచ్చేస్తున్నటువంటి భక్తుల కోసం అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మేము పాలక మండలి, అదే విధంగా మా కార్యనిర్వహణాధికారి గారు, మా సిబ్బంది అందరూ కూడా, అధికారులు, ఏఈఓలు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి భక్తులకి ఏర్పాట్లు చేయడానికి కోసమే అని చెప్పి కూడా అనుకుంటున్నాము. అలాగే సాంప్రదాయ దుస్తులు కూడా రేపు రానున్నటువంటి రోజుల్లో కూడా మేము దాని గురించి కూడా పరిశీలించి ఎవరి విఐపి కూడా ఇబ్బంది లేకుండా దాన్ని కూడా మేము నెక్స్ట్ బోర్డు మీటింగ్లో కూడా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈశాన్య మూల దారి కూడా ఆల్రెడీ మేము ఇంతకుముందు చేసినటువంటి తీర్మానాల్లో కూడా ఈశాన్య మూల నడక అనేది చాలా అవసరం. ఇటు వన్ టౌన్ నుంచి వస్తున్నటువంటి వారు అందరూ ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటుంది. చిన్నప్పటి నుంచి అందరం ఇటువే వెళ్ళే వాళ్ళం కాబట్టి ఆ నడకదారిని కూడా ఓపెన్ చేయటానికి మార్గం కూడా రెడీ అయిపోయింది. అది రేపో మాపో కూడా మేము ఏర్పాటు చేసేస్తామని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా జరగాల్సినటువంటి ఇంకా పాత ఏమన్నా ఉన్నా కానీ రివ్యూ చేసుకొని ఆ ఎజెండాలో మేము తీర్మానాలు చేసినవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకా రానున్న రోజుల్లో కూడా అన్ని అమ్మవారి భక్తులకి పెద్దపీట వేసి వాళ్ళ కోసం సేవ చేయడానికే మా పాలక మండలి పనిచేస్తుందని చెప్పి కూడా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. భవానీ మాల విరమణ, భవానీ భక్తులు అందరూ కూడా వస్తున్నటువంటి తరుణంలో భవానీ దీక్ష పరులు 3వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకా 5 రోజులు భవానీ మాలా విరమణ కార్యక్రమాలు మొదలవుతున్నాయి. అదేవిధంగా విఐపీస్ వచ్చినా కానీ వారికి ప్రత్యేకంగా ఒక మార్గాన్ని అటువైపు ఘాట్ రోడ్ నుంచి తీసుకొని విఐపీస్ కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా కూడా చూస్తాము. అదేవిధంగా వివిఐపీస్ కూడా ప్రాబ్లం లేకుండా చూస్తాము. కాకపోతే కొంచెం ఈ 5 రోజులు మార్గం భవానీలకి అవకాశం కల్పిస్తే బాగుంటుంది అని చెప్పి నా నిర్ణయంగా నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి మనం చూస్తాము, లాస్ట్ టైం కూడా చూసాము, సడన్ గా ఒక్కసారిగా భవానీలందరూ కూడా విపరీతమైనటువంటి ఫ్లోటింగ్ రావడం జరిగింది. ఈ 5 రోజులు అయిన తర్వాత అందరం కూడా ప్రశాంతంగా అమ్మను దర్శించుకోవచ్చు అని చెప్పి నేను ఆలోచన అందరికి కూడా ఉండి ఆ 5 డేస్ ఆ భవానీ భక్తులకి వదిలేస్తే బాగుంటుందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే భవానీలందరూ కూడా వచ్చేటువంటి భవానీలు ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. కరోనా రానున్న రోజుల్లో మళ్ళీ ఇంకా అంటే కొన్ని కొన్ని చోట్ల కేసెస్ కానీ ఇతరత్ర ఉన్నాయి కాబట్టి మాస్క్ కూడా మీరు అందరూ కూడా ధరించి మాస్క్ పెట్టుకుంటే మంచిది అని చెప్పని కూడా మేము ఒక ఆలోచన చేసి మేము చెప్తాం జరుగుతుంది. అందుకని భవానీ భక్తులందరూ కూడా జాగ్రత్తగా తీసుకొని మీ ఇరుముడి, పవిత్రమైనటువంటి ఇరుముడి అమ్మవారికి సమర్పించి అదేవిధంగా మీరు చక్కగా అమ్మవారి ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు తీసుకొని, అన్న ప్రసాదాలు తీసుకొని మరలా మీరు చక్కగా హ్యాపీగా ఇంటికి చేరే విధంగా వెళ్ళాలి, జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా భవానీ భక్తులందరికీ కూడా మేము ఒక సజెషన్ చెప్తున్నామని చెప్పి మీ ద్వారా చెప్తూ సెలవు తీసుకుంటాం.
టికెట్స్ ఉంటాయి, వాళ్ళు ఆప్షనల్, ఎవరిని ఇన్సిస్ట్ చేయడమే ఉండదు. లాస్ట్ టైంలో ఏమనుకుంటారు, అందుబాటులో ఉంటే వాళ్ళు కావాలంటే తీసుకోవచ్చు.
ఇప్పుడు టికెట్స్ అన్ని అంటే ఇప్పుడు అందుబాటులో ఉన్నటువంటి వరకు తీసుకోవచ్చు సార్. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అవి కూడా మేము నిర్ణయం తీసుకొని పంపించేస్తాము, ఇబ్బంది లేదు. దసరాలో కనుక ఏ రకంగా అయితే మనం చేయగలిగామో, ఇష్టం ఉన్న భక్తులు ఎవరైనా ఉంటే తీసుకుంటారు, లేదనుకుంటే పంపించేస్తాం. అంతరాలయం అనేది కొంచెం భవానీలు అందరూ కూడా అంతరాలయం వెళ్ళాలని కోరుకుంటారు కదా స్వామి. అందుకని ఒక భవానీని పంపించి ఇంకో భవానీని మనం అంతరాలయానికి పంపించకపోతే మళ్ళీ ఈ భవానీ బాధపడతాడు కాబట్టి అంతరాలయం అన్ని కూడా క్లోజ్ చేసి, ఇంతకుముందు మనం ఎలాగైతే అమ్మవారి బంగారు వాకిలి ఎలాగైతే తీసుకున్నామో బంగారు వాకిలి నుంచి దర్శనం చేసుకొని ఏ లైన్లో వెళ్ళాల్సిన వాళ్ళు ఆ లైన్లో వెళ్ళిపోతూ ఉంటారండి.
పాత మెట్లు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు.
నార్త్
అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది కింద, మీరు చూసి అది కూడా కంటిన్యూ మన దీని కింద అమ్మవారి ప్రధానంగా అది కంటిన్యూ చేస్తారా?
ఉంది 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 అమ్మవారి దేవస్థానం చేస్తాం, అది కూడా చేస్తాము. అది కూడా కంపల్సరిగా మీరు చెప్పింది కూడా చూసి దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేసి అమ్మవారి ఆంజనేయ స్వామి
మన దేవాలయం కాదు.
మన అంటున్నారు, మన దేవాలయం కాదండి. సరే, మేము పరిశీలిస్తాము.
అంతే
పరిశీలించి కనుక్కున్న తర్వాత మా సరే
మందే ఆంజనేయ స్వామి
ఆంజనేయ స్వామి సరే, మేము ఏదైనా కానీ మన దేవాలయం ఇంకోటైనా కానీ అమ్మవారి దారిలో ఉన్నది కాబట్టి ఏదైనా భక్తులకి ఉపయోగపడేటువంటి దేవాలయం కాబట్టి ఎక్కడా కూడా ఏమీ లేకుండా అన్నీ అందుబాటులో తీసుకొస్తాం.
ఎవరైనా కానీ భక్తులు
అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తాము. ఈశాన్యమూల మార్గం అనేది చాలా అసలు మీ అందరికి కూడా ఇక్కడ లోకల్ పర్సన్సే కాబట్టి మీ అందరికి కూడా అర్థం అవుతుంది. కొన్ని కారణాలు అంటే ఒక టెంపుల్కి ఏదైనా కానీ ఒక వాస్తు అనేది కూడా చాలా అవసరం. ఆ వాస్తు అనేది కూడా ఉండటం మూలన అన్ని విధాలు కూడా అన్నీ కూడా సక్రమంగా ఉంటాయి అనే ముఖ్య ఉద్దేశం మాకొకటి. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని కూడా మేము ఎక్కడా కూడా ఇది లేకుండా అందరికీ భక్తుల కోసమే పనిచేయాలి, ఆ భక్తులకి కావలసినటువంటి ఏర్పాట్లే చేయాలి అని చెప్పననే ముఖ్య ఉద్దేశంతో మేమందరం కూడా పనిచేస్తున్నాము. ఏదైనా కానీ మీ సలహాలు ఏదన్నా ఇచ్చినా కానీ పలాంది చేస్తే బాగుంటుంది, ఈ రకంగా ఉంటుంది అని చెప్పి నేను అన్నా కానీ అవి కూడా మేము పరిగణలోకి తీసుకొని దాన్ని వెంటనే భక్తులకు ఉపయోగపడే వాటికి ఏవైనా కానీ మేము వెంటనే బోర్డులో చర్చించుకోవడం, నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ తీసుకున్నవి కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకేమైనా ఉన్నా కానీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ చెప్పమని కూడా మేము అందరూ ప్రతి బోర్డు మీటింగ్లో కూడా ప్రతిసారి కూడా మీ ద్వారా మేము కొన్ని కూడా చేసినవి కూడా ఉన్నాయని చెప్పి కూడా తెలియజేస్తాం.
ఇప్పుడు భక్తులు వస్తున్నారు, ఇటు నుంచి వస్తారు నడకదారి, వాళ్ళు ఎటు నుంచి వెళ్తారు? కొంతమంది కిందకి దిగే వాళ్ళు ఉన్నారు కదా. మనం ఇప్పుడు ఈశాన్యం నుండి భక్తులు పంపిస్తాం, ఆయన మన పాత మెట్ల నుంచి పంపిస్తాం. వాళ్ళు ఇటు వెళ్తున్నారు, దిగే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది అవుతుంటుంది. దిగేది కూడా ఆ మార్గం నుంచి దిగుతారు.
ఎప్పుడు స్వామి? రేపా? వదిలిన తర్వాత
కాదు, మామూలు రేపు ఇప్పుడు కాదు, మామూలు రోజుల్లో ఏదైనా వస్తారు దిగేటప్పుడు
దిగేటప్పుడు ఇంతకుముందు మనం ఎటు వచ్చేవాళ్ళం అన్నా?
అటు నుంచి పైనుంచి అలా వెళ్ళిపోయేవారు.
మనం ఇంతకుముందు ఎలా వచ్చేవాళ్ళమో చాలా ఎక్కువ శాతం లోకల్ పర్సన్స్ వరకే ఈ మార్గం అనేది ఉపయోగించుకుంటారు. ఆ లోకల్ పర్సన్స్ వరకే ఇటువైపు వెళ్తారు, వచ్చేస్తారు ఆటోమేటిక్గా. ఇంకా దాని గురించి పెద్ద ఇదే ఉండదు, మీకు తెలుసు కదా. అంత ఎక్కువ శాతం కూడా లైన్స్ ఎంట్రీ కానీ అన్ని కూడా అటువైపు ఉంటాయి, టికెట్స్ కౌంటర్స్ అన్ని కూడా దిగే మార్గం ఎక్కువ యూజ్ చేసుకుంటారు ఇటువైపు.
సార్ బడ్జెట్ ఎంత సార్? భవానీ దీక్షల విరమణ బడ్జెట్ ఎంత?
భవానీ దీక్షల బడ్జెట్ 3 కోట్ల రూపాయలండి. 3 కోట్ల రూపాయల్ని భవానీ దీక్ష తీసుకున్నటువంటి మాలా విరమణ చేసుకున్న భక్తులందరికీ కూడా 3 కోట్ల బడ్జెట్గా కేటాయించాం.
అంటే ప్రసాదాలు ఇవి తీసేసిన తర్వాత ఓన్లీ ఏర్పాట్లకు 3 కోట్లు అంతే కదా?
అంతే.
ప్రసాదాల ఖర్చు అవి లేదు, మొత్తం టోటల్ బడ్జెట్ లేదు.
టోటల్ బడ్జెట్ దసరాకి అలాగే దీనికి కలిపి 7 కోట్లేమో, 10 కోట్లు మొత్తం, 7 కోట్లు దసరాకి చేయడం జరిగింది. 3 కోట్లు భవానీ భక్తులు.
ఇంకా ఎక్కువ అవుతుంది అనుకుంటా.
లేదండి, 2 కోట్ల 80 చిల్లర ఎంత అవుతుంది.
ఇదివరకే 12 కోట్లు, ఇదివరకే కోట్లు అయినాయని చెప్పారు
12 కోట్ల ఏంటి భవానీలకి?
భవానీ సార్. దసరా
లేదు లేదు, అలా ఏం ఎక్కడా కూడా మేము ఎక్కువ ఎక్కడా చేయలేదండి. లాస్ట్ టైము ఎంతైతే అయిందో, ఇప్పుడు క్యూ లైన్స్ అయినా కానీ లేకపోతే ఇంకోటి కానీ ఏదన్నా కానీ ఖర్చుల నిమిత్తం అక్కడ అదే ఫిగర్కి చేసే విధంగా టెండర్దారులు వచ్చారు. అదే రకంగా టెండర్స్ కూడా వాళ్ళకి ఆన్లైన్ ద్వారా ఇవ్వడం జరిగింది.
దసరాకి పెరిగిందండి. దసరా ఏర్పాట్లలో ఖర్చు పెరిగిందండి మనది. లాస్ట్ ఇయర్ మీద దసరా ఏర్పాట్లు పెరిగింది. ఈసారి అదే విధంగా భవానీ దీక్ష కూడా పెరుగుతుంది కదా.
అంటే ముందు మొదలుపెట్టాము, మొదలుపెట్టి 3 కోట్లు బడ్జెట్ అనుకున్నాం, దాని ప్రకారంగా మూవ్ అవుతున్నాం. నెక్స్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వర్క్ మొత్తం కూడా అయిపోయిన తర్వాత దాని ప్రకారంగా అవుతుంది. 3 కోట్ల లోపే ఉంటుందని చెప్పి కూడా చెప్తున్నాం. అందుకని 3 కోట్లే కదా స్వామి,
లైన్స్ అవన్నీ నిర్మాణాలకి.
దానికి 7 కోట్లు, దీనికి 3 కోట్లు.
దానికి 7, అందుకే 3.
ఎన్ఎంఆర్ పర్మనెంట్ది ఎంతవరకు సార్? ఎన్ఎంఆర్ పర్మనెంట్ అన్నారు కదండి, అది ఆ ప్రక్రియ ఎంతవరకు?
ఎన్ఎంఆర్ పర్మనెంట్ గతంలో కూడా మేము అది ఎజెండా కూడా మేము పెట్టడం జరిగింది. అప్పుడున్నటువంటి మా అధికారి కార్యనిర్వహణ అధికారి గారితో చెప్పడం జరిగింది. అదే రకంగా ఇప్పుడు కూడా దాన్ని కూడా మేము చేసి అది ప్రభుత్వం చేస్తున్నటువంటిది కమిషనర్ గారికి మేము కూడా ఎజెండా పంపిస్తాం. పంపించిన తర్వాత వచ్చిన దాన్ని బట్టి మేము అప్పుడు ఆ నిర్ణయం అంటే బోర్డు తీర్మానం అవుతుంది. తర్వాత కమిషనర్ గారు ఆర్డర్ వచ్చిన తర్వాత దాన్ని చూస్తాం. ప్రభుత్వం తీసుకోవాలి. ఏ సార్? ఆహా లేదు, తొలగించేదేం లేదు, రెడీగానే ఉంది అది.
పాత మెట్లు అట్లా
ఆహా ఇల్లు ఏం తొలగించవసరం ఉంది ఆల్రెడీ ఇల్లు రూట్ ఉంది అది.
దోవ ఉంది, దోవ.
మెట్ల మీద ఇల్లు ఏం లేవండి, లేవు, అన్ని బాగానే ఉంది. ఆ రూట్ కూడా రిలీజ్ చేసేస్తాం.
సార్ కొత్తరాళ్ళది ఎంతవరకు వచ్చింది సార్?
ఏ సార్ అది ఇప్పుడు అడిగింది మంచి ప్రశ్నలే.
అధ్యయనం ఎంతవరకు వచ్చింది?
అది
మొక్కలు కూడా మొలుస్తున్నాయి అక్కడ, ఆ చెట్లు కాకుండా
ఇప్పుడు మొన్న జరిగింది మీరు చూశారు. దానికి కావలసినటువంటి ఎక్కడ ప్రమాదం జరగకుండా భక్తుల కోసం మేము అన్ని కూడా ఏర్పాట్లు చేసినటువంటిది అన్ని కూడా గడ్రస్ తోటి ఏర్పాటు చేశాము. అయితే వెళ్తున్నటువంటి భక్తులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి చాలా మంది కూడా మా దృష్టికి తెచ్చారు. వాళ్ళలో కూడా మేము కూడా వన్ టౌన్ వస్తున్నాయి కాబట్టి అటు నుంచి చూశాను. కాబట్టి దాని మీద మళ్ళీ టెక్నికల్ కమిటీ వారికి మళ్ళీ మేము పిలిపించుకొని ఎప్పటికో అయ్యేటువంటి వరకు కూడా మేము ఇలా ఉంచడం అనేది పబ్లిక్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి.
హైవేని బ్లాక్ చేస్తున్నారు సార్ మీరు.
అదే పబ్లిక్కి లేదు లేదు సార్, పబ్లిక్కి ఒకవేళ మనం బ్లాక్ చేయడం అనేది కాదు, నేషనల్ హైవే పైనుంచి ఉంది, ఇదేంటి లోకల్ హైవే, ఇది లోకల్ హైవే కాబట్టి ఫ్లైఓవర్ నేషనల్ ఫ్లైఓవర్ పై నుంచి వెళ్ళిపోతుంది, ఇబ్బంది లేకుండా.
చేసేది నేషనల్ హైవేని బ్లాక్ చేస్తున్నారు. అది ఫ్లైఓవర్ సార్,
కానీ జరగరానిది ఏదైనా జరిగిందంటే మొన్న మీరు చూశారు సార్. ఇప్పుడు ఒకటి కొద్దిగా 10 కిలోమీటర్లు ఇలా తిరిగి వచ్చినా కానీ ప్రాబ్లం లేదు. కానీ ఇలా వెళ్ళేటప్పుడు ఏదన్నా జరగరాంది జరిగి ఆ రాయి ఏమన్నా వచ్చి ఒకవేళ కొండ ప్రాంతం నుంచి వచ్చి కారుకే కానీ లేకపోతే బైక్ కానీ ఎవరన్నా మనం ఆ రోజు చూసాం, అది జరిగిపోయిందని మనం ఎవరన్నా తీసుకురాగలమా? తీసుకురాలేం. డ్యామేజ్ జరగకూడదు. ముందు మీరేంటంటే పాజిటివ్ ఆలోచిస్తున్నారు, మేము నెగిటివ్ కూడా ఆలోచించి దాన్ని జాగ్రత్త తీసుకోవాలి అని చెప్పి చేసినటువంటిది అది. కానీ మళ్ళీ కూడా మేము టెక్నికల్ కమిటీ గారిని కూడా పిలిపించి, ఆ పిలిపించిన తర్వాత దానికి త్వరగా పరిష్కారం కూడా చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాం.
అంటే 2 నెలల్లో కొన్ని కోట్ల రూపాయల పెట్రోల్ వృధా అయిందండి. కోట్ల రూపాయల పెట్రోల్, అది జాతీయ ఇంధనం. మనం చేసే తెలివి తక్కువ పనికి ఎన్నాళ్ళు సమయం తీసుకుంటారో చెప్పండి.
అదే టెక్నికల్ కమిటీకి రాసాం సార్, మేము టెక్నికల్ కమిటీకి రాసాము. ఆ వారి వచ్చిన తర్వాత వారి సూచనల మేరకు మేము నడుచుకుంటామండి.
ఎందుకంటే కలెక్టర్ గారి దాకా వెళ్ళిందండి సమయం. మనం దాన్ని చూసుకోకపోతే మనకి ఇంకా
మరి టెక్నికల్ కమిటీ రాకపోతే మరి మనం ఎలాగా దాన్ని చేస్తాం? ఒక ఐఐటి నుంచి వారందరూ కూడా వస్తున్నారు.
కూడా లేకుండా ఉందండి. ఫ్లైఓవరే 500 కోట్లు.
అలా కాదు కదా, ఏది తీసుకున్నా కానీ జరగరానిది ఏదైనా జరిగింది అనుకో సార్, మళ్ళీ మనం ఏదో లేకపోతే ఇంకోటి ఇంకోటి వస్తుంది కదా. అందుకని మేము ఒక నెల టైం ఇచ్చి వారికి నెక్స్ట్ దానిలో మేము మళ్ళీ బోర్డు మీటింగ్లో మేము చర్చిస్తాం దాన్ని.